రాంగ్ రూట్ డ్రైవింగ్ పై సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసుల ప్రత్యేక దృష్టి. Joint commissioner of police traffic Cyberabad D Joel Davids I P S ఈరోజు ట్రాఫిక్ సిబ్బందితో రాంగ్ రూట్ డ్రైవింగ్ అనే అంశంపై సైబరాబాద్ మెయిన్ కాన్ఫరెన్స్ హాల్లో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ జాయింట్ సిపి మాట్లాడుతూ, ఇతరుల ప్రాణాలకు, వ్యక్తిగత భద్రతకు హాని కలిగించే విధంగా నిర్లక్ష్యంగా రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేసినందుకు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నెలలో రెండు వందల ముప్పై తొమ్మిది వాహనాలపై సెక్షన్ మూడు వందల ముప్పై ఆరు ఐపీసీ ప్రకారం సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసులు ఎఫ్ఐఆర్లు నమోదు చేయడం జరిగిందన్నారు. ఈ సమావేశంలో ముఖ్యంగా రిపీట్ ఈ సమావేశంలో ముఖ్యంగా అధికారులందరికీ ఈ కింది సూచనలు చేయడం జరిగింది. రాంగ్ సైడ్ డ్రైవింగ్ ఎక్కువగా జరిగే ప్రాంతాలను గుర్తించి ఎన్ఫోర్స్మెంట్ చేయాలని సూచించారు. రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేసే వారికి గుర్తించేలా సీసీటీవీలో నిఘా ఉంచాలని సూచించారు. రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేసే వారిపై చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. ఈ సమావేశంలో మాదాపూర్ మేడ్చల్ traffic డీసీపీ డివి శ్రీనివాసరావు, ఐపీఎస్, traffic ఏడీసీలు, ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు తదితర సిబ్బంది పాల్గొన్నారు.